మీడియం టర్మ్కు ప్లాన్ చేసుకోవాలి. రేపు ఏప్రిల్ 14 వరకు ఎవరింట్లో వాళ్ళు ఉంటే వాళ్ళ జీవనోపాధి ఏంటి, వాళ్ళకి తిండి ఏంటి? కొంతమంది, చాలామంది పేదవాళ్ళు రోడ్డు మీద ఉన్నారు. వాళ్ళకి తిండి కూడా లేకుండా రోడ్డు మీదకి వస్తున్నారు. రోడ్డు మీదకి వచ్చినప్పుడు మళ్ళా ఈ corona virus స్ప్రెడ్ అయ్యే ప్రమాదం కూడా ఉంది. ఇలాంటి మానవతా సంబంధించిన విషయాలు కూడా ఇందులో ఉన్నాయి. ఈ విషయం కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే ప్రభుత్వం ఒక పక్కా ప్రణాళిక తయారు చేసుకోవాలి. ఇది 2 వారాల తర్వాత తప్ప, ఏప్రిల్ 14 వరకు ఎంతవరకు నియంత్రణ అవుతుందో చూసిన తర్వాత తప్ప నెక్స్ట్ కార్యక్రమానికి పోయే పరిస్థితి లేదు. ఆ విషయం ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ పక్కా ప్రణాళిక తయారు చేసుకున్నప్పుడు ఒకటి, అందరూ ఇంట్లో ఉన్నాం, ఉన్నప్పుడు పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళని ఏ విధంగా ఆదుకుంటారు? ఎకానమీ కుప్పగూలిపోయిన తర్వాత అందరూ కూడా ఇబ్బందుల్లో పడ్డారు. మళ్ళా ఎకానమీ రికవర్ కావాలంటే ఏం చేయాలో ఆలోచించాలి. అదే సమయంలో ఈ సమస్య ఎప్పటికి పరిష్కారం అవుతుంది అనేది ఎవ్వరూ చెప్పలేనటువంటి విషయం. దాన్ని కూడా మనం ఊహించుకొని అందరం సమిష్టిగా ఆలోచించి ఫస్ట్ నియంత్రణ పెట్టుకోవడం, దీన్ని కంట్రోల్ చేయడం, టెక్నాలజీ ఉపయోగించడం, టెక్నాలజీ ద్వారా మనం డిజిటల్ సోషలైజేషన్తో ఎక్కడికక్కడ ముందుకు పోవడం, మన పనులన్నీ చేయడం. అదే మాదిరిగా ఫ్రంట్లో ఎవరైతే పనిచేస్తారో క్షేత్రస్థాయిలో వారిని పూర్తిగా ప్రొటెక్ట్ చేసి వాళ్ళని ఎక్కడికక్కడ ఏమేం కావాలన్నా అవన్నీ ఇచ్చి ఒక ప్రోటోకాల్, డ్రెస్ కోడ్ కింద మాస్కులు కానీ, లేకపోతే గ్లౌస్ కానీ, ఏ శానిటైజర్స్ కానీ ఏమేం కావాలన్నా అవన్నీ ఇచ్చి వాళ్ళని మామూలుగా అయితే కొన్ని కొన్ని సంస్థలు ఆర్గనైజ్ చేశారు. అలాంటి ఆ ప్రొటెక్ట్ చేయడానికి ఇచ్చే కిట్టు ఒక 300 రూపాయలు రోజుకు అవుతుందని అలాంటివి కూడా పెట్టుకొని వీళ్ళని ఏ విధంగా కాపాడాలో కాపాడడం. రెండోది, టెస్టులు చేయకపోతే మనకేం తెలియదు, అంతా బాగుందనిపిస్తూ ఉంది. ఆ టెస్టింగ్ ఎక్విప్మెంట్ కూడా మన దగ్గర సరిగా లేవు, అవి తెప్పించుకోవాలి. అవి తెప్పించుకుని ఎక్కడికక్కడ టెస్టులు చేస్తూ ప్రజలకు వీలైనంత వరకు సఫరింగ్ తగ్గిస్తూ ప్రజల్ని కాపాడుకోవడానికి అన్ని చర్యలు ఒక ప్రణాళిక తయారు చేసి ఎవరెవరు చేయాలనో రోల్ క్లారిటీ ఇచ్చి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఉదాహరణకు మన దగ్గర ఎంతమంది ఎన్ఆర్ఐస్ వచ్చారు, వాళ్ళని సెల్ఫ్ క్వారంటైన్లో పెట్టామా, ఎక్కడెక్కడ ఉన్నారు, మళ్ళీ ఏమైనా టెస్టులు చేశామా, డాక్టర్లు పంపించామా, ఇవి కూడా చేయాల్సిన అవసరం ఉంది. ఇలాంటివన్నీ కూడా చేయడం కోసం ప్రభుత్వం ముందుకు రావాలని నేను కోరుతున్నా. ఎవరెవరికి అనుభవాలు ఉన్నాయో అనుభవాలు కూడా తీసుకోండి, నిపుణులు ఉన్నారు వాళ్ళ అనుభవాలు తీసుకోండి. ఇది ఇంతవరకు టెస్ట్ చేయలేదు, ఇది ఫస్ట్ టైం వచ్చింది. ఫస్ట్ టైం వచ్చినప్పుడు దీన్ని విజువలైజ్ చేసి దీన్ని ఏ విధంగా ఫేస్ చేయాలనో రోజువారీ అనుభవాలు కానీ ఈ యొక్క Corona Virus యొక్క ఉధృతి కానీ ఇవన్నీ చూసుకున్న తర్వాత మనం కూడా ఒక ప్రణాళిక ప్రకారం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఒకటి ప్రజలను ఆదుకోవడం, ఒకటి నియంత్రణ చేయడం, అదే మాదిరిగా భవిష్యత్తుకు కూడా ఏ విధంగా చేయాలో చేయకపోతే మొత్తం వ్యవస్థ అంతా కూడా కుప్పకూలిపోయే పరిస్థితి వస్తుంది. ఆ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. అదే సమయంలో ఈరోజు వీడియో కాన్ఫరెన్స్ కానీ టెలికాన్ఫరెన్స్ కానీ ఇవన్నీ పెట్టుకొని ఆల్ పార్టీస్తో కానీ అదే మరి ఎక్స్పర్ట్స్ని, ప్రభుత్వ యంత్రాంగాన్ని అందరినీ కూడా తీసుకొని ఎవరెవరు ఏ విధంగా పనిచేయాలి, దీనికి ఒక ప్రణాళిక తయారు చేసుకోవాలి. ఈ రోజే కాదు, మనం విజువలైజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ సమస్య ఎంత జటిలం అవుతుంది, జనవరిలో ఏ విధంగా ఉంది, ఫిబ్రవరిలో ఏ విధంగా ఉంది, మార్చిలో ఏ విధంగా ఉన్నాం, ఏప్రిల్ మేకి ఏ విధంగా పెరుగుతుంది, ఈ విషయం ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం కూడా ఒకటే ఆలోచించాలి. మీరు ఒక ప్రణాళిక తయారు చేయండి, రోల్ క్లారిటీ ఇవ్వండి, సమాచారం ఎప్పటికప్పుడు ఇవ్వండి, అప్పటికప్పుడు అవసరమైతే కొన్ని ఆలోచనలు తీసుకోండి. ప్రపంచంలో ఏం జరుగుతూ ఉంది, దేశంలో ఏం జరుగుతూ ఉంది, ప్రపంచం ఏ విధంగా ముందుకు పోతున్నారు, మన దేశంలో ఏ విధంగా ముందుకు పోతున్నాం, మనం ఇంకా వినూత్నంగా ఆలోచించి మనం ఈ వ్యాధిని కంట్రోల్ చేయగలుగుతామా, ఈ విషయాలన్నీ ఆలోచించాల్సిందిగా.